హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం ఒక పక్షి గురించి తెలుసుకుంటున్నాము. అది ఆఫ్రికాలో విపరీతమైన ఆకలితో ఉన్న ఒక పెద్ద పక్షి. దీని పేరు మోరబ్. దాదాపు చనిపోయినా లేదా సజీవంగా ఉన్న దేన్నైనా నరికి తినేస్తుంది. ప్రధాన ఆయుధం దాని పొడవాటి కత్తి లాంటి బిల్లండి. ఇది చూడ్డానికి ఒక కొంగలాగే ఉంటుంది. కాకపోతే దాని హైటు పొడవు 4 అడుగులు, 4 అడుగుల వరకు ఉంటుంది. రెక్కలు 10 అడుగులు ఉంటాయి. దాదాపు 20 కేజీల బరువు ఉంటుంది. నేను ఆఫ్రికా వచ్చినప్పుడు చూడగానే దీన్ని చూస్తూనే అసలు చాలా భయం వేసింది. అసలు ఎక్కడికి వెళ్ళవండి ఇవి, ఆఫ్రికాలో నివాస ప్రాంతంలోనే తిరుగుతూ ఉంటాయి. వీటి ఆహారం చేపలు, కీటకాలు, సరీసృపాలు, కప్పలు తిన్నవి.